నెల రోజుల కాంగ్రెస్ పాలన ప్రజారంజకంగా సాగిందన్నారు ఆ పార్టీ సీనియర్ నేత Mallu Ravi. కేవలం నెల రోజుల్లోనే సీఎం రేవంత్ రెడ్డి తనదైన మార్క్ పాలనతో ప్రజల మనసును చూరగొన్నారన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పాలనను ప్రజలు ఆదరిస్తున్నారని, వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో 14 లోక్సభ స్థానాలను గెలిచి తీరుతుందని విశ్వాసం వ్యక్తం చేశారు Mallu Ravi.
నెల రోజుల కాంగ్రెస్ ప్రభుత్వం నమ్మకమైన పాలనకు నిజమైన సేవకుడుగా సీఎం రేవంత్ రెడ్డి గారు నిలబడ్డారు. నెల రోజుల్లోనే ప్రత్యేకమైన పాలనా ముద్రను ప్రజలకు అందించి సకల జనుల మెప్పు పొందారు. ఇచ్చిన మాట ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో ప్రజాస్వామ్య ప్రజాప్రభుత్వాన్ని నెలకొల్పారు. పరిపాలనా వ్యవస్థలో సామాజిక న్యాయాన్ని నెలకొల్పారు. సమర్థవంతమైన అవినీతి రహిత అధికారులను కీలకమైన బాధ్యతల్లో ముఖ్యమంత్రి కార్యాలయంలో, సెక్రటేరియట్లో, జిల్లా యంత్రాంగంలో నియమించడం జరిగింది. నిజాయితీతో కూడిన మంచి పాలనకు పునాదులు వేశారు. మంచి ఉప ముఖ్యమంత్రిని, మంత్రులను నియమించటం వలన మంచి టీం వర్క్ను ప్రజలకు అందించారు. ఇచ్చిన మాట ప్రకారం 6 గ్యారంటీల్లో రెండింటిని 48 గంటల్లోనే అమలు చేసి చిత్తశుద్ధిని చాటుకున్నారు.